Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. IB చీఫ్గా ఒక పవర్ఫుల్ IPS అధికారి, ఇక జగన్ చిట్టాలు తీస్తారా? విషయం ఏంటి అంటే, ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి IB చీఫ్ అనేది చాలా కీలకమైన పాత్ర. ప్రతి అంశం కూడా ఎలా ఉంటుంది అంటే, అసలు ప్రభుత్వానికి సంబంధించిన అంశాలు కావచ్చు, అదేవిధంగా ప్రతిపక్షాలకు సంబంధించిన అంశాలు కావచ్చు, ఏదైనా కానీ సీక్రెట్గా వర్క్ చేసేదే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్. సాధారణంగా లా అండ్ ఆర్డర్లో డీజీపీ అనుకోండి, లా అండ్ ఆర్డర్ పబ్లిక్లీ రిలేటెడ్గా ఉంటారు. కానీ వీళ్ళు పబ్లిక్కి రిలేషనే ఉండదు, లోపల లోపల జరుగుతూ ఉంటాయి అన్నమాట, అంతర్గతంగా జరుగుతూ ఉంటాయి. సో ఆ పొజిషన్లో ఎవరిని పెట్టాలా అంటే ఒక సరైన IPS అధికారిని అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్కి నియమించబోతున్నారనేది నమ్మకమైన సమాచారం. ఇంతకీ ఎవరు ఆ IPS అధికారి అనేది మీకు ఇప్పుడు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. గతంలో ట్రాక్ రికార్డు మామూలుగా కాదు ఆయనది. సో ఇదిగోండి ఇక్కడ చూడండి, big nightmare for Y C P and Jagan in form of Mahesh Chandra Ladda as intelligence chief. He literally worked in most major A P cities, departments, N I A, C R P F chief అదనమాట. సో ఎవరు? Mahesh Chandra Ladda. So ఇతను ఒక మామూలు IAS IPS అధికారి కాదండి, ఒక పవర్ఫుల్ IPS అధికారి Mahesh Chandra Ladda. ఆ పేరులో ఎలా ఉందో తెలుసా మీకు? మామూలుగా మీకు ఉమేష్ చంద్ర IPS అధికారి పేరే వినే ఉంటారు. ఆయన ఒకప్పుడు ఆయన పేరు అంటేనే టెర్రర్ నక్సలైట్లకి, మావోయిస్టులకి. సో ఆఫ్కోర్స్ నక్సలైట్ల కాల్పుల్లో ఆయన మరణించారనుకోండి. ముప్పై మూడు సంవత్సరాలకే ఆయన్ని కాల్చి చంపేశారు హైదరాబాద్లోని ఎస్ఆర్ నగర్లో. సో దానికి గుర్తుగా ఆయన స్టాట్యూని కూడా పెట్టారు. సో ఇప్పుడు అదే పేరు ఇంచుమించుగా మహేష్ చంద్ర లడ్డా, ఉమేష్ చంద్ర లాగా మహేష్ చంద్ర లడ్డా. ఈయన కూడా మామూలు పవర్ఫుల్ కాదండి. ఈయన ప్రీవియస్ ట్రాక్ రికార్డ్స్ అవన్నీ సాధారణమైనవి కాదు. సో అటువంటి అధికారి ఈయన. ఈయన అంతకుముందు ప్రకాశం జిల్లాలో కావచ్చు, అలా కొన్ని జిల్లాల్లో వర్క్ చేశారు. అప్పట్లో మావోయిస్టులు కూడా ఈయన పైన అటాక్ చేశారు. అఫ్కోర్స్ దాని నుంచి బయటపడగలిగారు. సో అట్లాంటి తెగువ ఉన్న IPS అధికారి వెరీ అరుదుగా, చాలా రేర్గా ఉంటారు ఇట్లాంటి డేరింగ్ అండ్ డాషింగ్ IPS అధికారులు. సో అటువంటి అధికారిని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఎందుకు తీసుకురావాలనుకుంటున్నారు? అసలు గతంలో ఏంటి, రెండు వేల పద్దెనిమిది ఆ సంవత్సరంలో పంతొమ్మిది పద్దెనిమిది ఆ పీరియడ్లోనే ఎగ్జాక్ట్లీ మన వైజాగ్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి ఎయిర్పోర్ట్లో ఏదైతే ఉందో కోడికత్తి ఘటన, ఆ ఘటనకు సంబంధించిన ఇష్యూ జరిగినప్పుడు ఈయన విశాఖపట్నం పోలీస్ కమిషనర్గానే ఉన్నారు, సబ్జెక్టు కరెక్షన్. సో ఆ సమయంలో ఆయన అప్పుడు ఆ ఘటనకు సంబంధించిన అంశం ఏంటి అని అన్నప్పుడు అది మొత్తం విచారణ జరిగిన తర్వాత ఆయన అప్పట్లో చెప్పింది ఏంటి అంటే, అసలు ఇది ఏమీ కుట్రతో చేసింది కాదు, ఒక సెన్సేషన్ మాత్రమే ఆయనని చెప్పేసి ఆయన సో దీనికి వైసీపీ వాళ్ళకి మింగుడు పడలా, ఎందుకంటే వాళ్ళేమో కుట్ర అని చెప్పేసి క్లెయిమ్ చేసుకొని యూజ్ చేసుకోవాలనేది వాళ్ళ యొక్క స్కెచ్. సో ఈయన చెప్పిందేమో దానికి విరుద్ధంగా ఉంది. సో ఈ క్రమంలోనే ఇక ఎప్పుడైతే ఆ ఎన్నికలకు సంబంధించిన వ్యవహారం, ఇక జగన్మోహన్ రెడ్డి గారికి గాలి, ఇక ఆ మూమెంట్లోనే ఈయన అక్కడి నుంచి కేంద్ర బలగాల్లోకి వెళ్ళిపోయారు, అంటే సిఆర్పిఎఫ్లోకి వెళ్ళిపోయారు ఆయన సిఆర్పిఎఫ్ చీఫ్గా. సో ఇప్పుడు దాని తర్వాత ఇన్ని సంవత్సరాలకి మరలా ఆయన ఆంధ్రప్రదేశ్కి డిప్యుటేషన్ మీద తీసుకురాబోతున్నారు. తీసుకొస్తే ఏమి ఇవ్వాలి అని అంటే ఇంటెలిజెన్స్ చీఫ్గా ఇవ్వాలి అని అని చెప్పేసి అనుకుంటున్నారట. సో ఇంటెలిజెన్స్ చీఫ్గా ఇస్తే ఏంటి, ఇప్పుడు ఈయన ప్రా ప్రీవియస్ ట్రాక్ రికార్డ్స్లో కూడా మామూలుగా ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కేసెస్ ఇట్లాంటివి ఉన్నాయో వాటన్నింటిలో కూడా ఈయన మంచి ఎక్స్పర్ట్ అనమాట. ఏ విషయం అయినా సరే ఎంత లోపల ఉన్నా సరే బయటకు తీసుకురావడంలో. మరి అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆయన కనుక తీసుకొస్తే ఆంధ్రప్రదేశ్కి, మరి మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు, సో ఆయన తరపు నుంచి ఎటువంటి అవినీతి అక్రమాలు ఏమీ జరగలేదు, ఫోన్ ట్యాపింగ్లు ఏమీ జరగలేదనుకోండి, బ్రహ్మాండంగా clean and green Jaganmohan Reddy గారికి క్లీన్ చిట్తో బయటకు వచ్చేసరికి వైసీపీ నాయకులు కూడా కాలరెత్తి చెప్పుకోవచ్చు, మా జగన్మోహన్ రెడ్డి గారు చూసారు ఎంత స్వచ్ఛందంగా ఉన్నారు. అలా కాకుండా వెనకాతలు ఏదైనా అవినీతి జరిగినా, ఫోన్ ట్యాపింగ్లకు పాల్పడినా, అక్రమాలు ఉన్నా సరే అవన్నీ వెలికి తీశారనుకోండి, అప్పుడు చిట్టా ఎంత పెద్దదవుతుంది మీరే అర్థం చేసుకోండి. అఫ్కోర్స్ ఆయన పైన పాత కేసులు ఏదైతే సిబిఐ ఈడీ కేసులు అవన్నీ సరే మామూలు అవి నడుస్తూనే ఉంటాయి. కానీ ఇప్పుడు తాజాగా ఏదైతే ఆయన సీఎంగా చేసిన సమయంలో జరిగిన అన్ని రాష్ట్రంలో సంబంధించిన వ్యవహారాలు ఇవన్నీ పబ్లిక్ రిలేటెడ్ ఇష్యూస్ ఇవన్నీ ఉన్నాయనుకోండి, అవి కనుక బయటకు వస్తే అప్పుడేంటి పరిస్థితి అనేది తాజాగా కొంతమంది రాజకీయ విశ్లేషకులు సైతం కొన్ని అనుమానాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు బాగా సన్నిహితులతో ఆయన చర్చ చేస్తున్నట్టు, ఏది ఇక నేను జైలుకి వెళ్ళటం గ్యారంటీ, సో దానికి ప్రణాళిక ఏం చేయాలి, లాయర్లు ఏ సమయంలో ఎట్లా చేయాలి, అలాగే ఏ నాయకుడు ఏ రోల్ ప్లే చేయాలి, ఇవన్నీ కూడా చర్చ చేసినట్లుగా వార్తలు వస్తున్నాయి. కానీ ఎటువంటి ఆధారాలు అయితే లేవు. కొంతమంది అవి స్పెక్యులేషన్స్ వాస్తవాలో ఎవరు చెప్పలేం. కానీ సో జగన్మోహన్ రెడ్డి గారికి అనుమానం ఉంది. ఏంటి దానికి తగినట్టుగా ఇప్పుడు పవర్ఫుల్ ఐపీఎస్ అధికారి ఐబీ చీఫ్గా రాబోతున్నారు. సో ఈ క్రమంలో ఖచ్చితంగా ఏ పోలీస్ అధికారి అయినా ప్రజలు కోరుకునేది ఏంటి అంటే ఎవరు తప్పు చేసినా ఆ తప్పులన్నీ అవినీతులన్నీ కూడా బయట పెట్టాల్సిందే, ప్రజల సొమ్ములు ప్రజలకే ఉపయోగించాలి అని అని చెప్పేసి అయితే కోరుకుంటున్నారు. సో దాదాపుగా నైంటీ పర్సెంట్ వరకు ఈ mahesh chandra laddha గారే ఇక్కడ ఐబీ చీఫ్గా వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో మీరు కనుక ఒకసారి కంపేర్ చేసుకోండి, ఇట్లా ఎంతమంది ఐపీఎస్ అధికారుల్లో ఈ విధంగా అవకాశం ఉంటుంది. ఈయన nineteen ninety eight I P S batch అంట. సో ఇటువంటి ఐపీఎస్ అధికారి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉండాలనే ఉద్దేశంపైనే వీళ్ళు కేంద్రానికి కూడా లేఖ రాశారంట. కేంద్రం కూడా ఆమోదం తెలిపినట్లుగా సమాచారం. అదే కనుక జరిగితే ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఒక మంచి అధికారిని అయితే తీసుకొచ్చినట్లుగా పేర్కొనడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి ఐబీ చీఫ్గా ఒక పవర్ఫుల్ ఐపీఎస్ అధికారి, మరి దీంతో జగన్మోహన్ రెడ్డి గారి చిట్టా బయటపడుతుందన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.